హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ పేరు పేరున హ్యాపీ దివాళీ అండి. మీ జీవితాల్లో సంతోషము, సుఖము, శాంతి, సంపద అన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ లేట్ అయింది, పండుగ పనులు కదా, కొంచెం బిజీ అయింది. ప్రతి శుక్రవారము మన ఛానల్లో వ్లాగ్ పెడుతున్నాను కదా, ఈరోజు కొంచెం లేట్ అయింది. I am sorry పిల్లలు అండ్ ఫ్రెండ్స్. అయితే మనము మన నడవడిక గురించి ఈరోజు తెలుసుకుందాము. మన నడవడిక ఇతరుల పట్ల ఎలా ఉండాలి, మన పట్ల ఎలా ఉండాలి అనేది మనం చూసుకుందాము ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్. అయితే ప్రతి ఒక్కరూ కూడా మనల్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో విమర్శిస్తూ ఉంటారు. మీ నడవడిక ఇలాగుంది, మీరు ఇలాగ ఉంటారు, మీరు అలాగుంటారు అని ప్రతి ఒక్కరూ కూడా మనల్ని విమర్శించి లోపాలు ఎత్తి చూపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అయితే మనకు మనం చూసుకోవాలి, ఎదుటి వాళ్ళు వేలెత్తి చూపెట్టక ముందే మన నడవడిక ఎలాగుంది, ముందు మన పట్ల మనం మంచిగా నడుచుకుంటున్నామా అనేది మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనం ప్రతి ఒక్కరము కూడా ఒకానొక సమయంలో నా నడవడికలు ఇంతే, నేను ఇలాగే ఉంటాను, ఏదైనా సందర్భం వాదించే సమయం వాదనకు దిగుతాం ఎదుటి వాళ్ళతో, నా నడవడిక ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలా ఎలాగ మీరు కోరుకున్నట్టుగా నేను మారడానికి అవకాశం లేదు, ఇలాగ మాట్లాడుతూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే మన నడవడిక ఎలాగుండాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. అభిమానము, అహంకారం వచ్చినప్పుడు మాత్రమే నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నచ్చితే ఉండండి, నచ్చకపోతే వెళ్ళిపోండి అని ఇలాగ ప్రతి ఒక్కరితో విమర్శించి మాట్లాడుతూ ఉంటాము. అయితే ఎదుటి వాళ్ళని విమర్శిస్తూనే ఉంటాం, కానీ మనల్ని మనం ఎప్పుడు విమర్శించుకుంటాము? అందుకే మహానాత్మలు, దేవాత్మలు, పుణ్యాత్మలు అందరూ కూడా ముందు మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నాలు చేయండి. దాని తర్వాత ఇతరుల్ని కూడా మీరు మార్చగలిగే, అంటే మనం చెప్పి మార్చాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మన నడవడికలు మంచిగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మనల్ని చూసి ఈరోజు కాకపోయినా రేపైనా మారుతారు అనే నమ్మకం మనకు నిశ్చయంగా పెట్టుకోవాలంటే సదా సమర్థ ఆలోచనలే చేయాలి మన పట్ల, ఇతరుల పట్ల. ఎందుకు అంటే భగవంతుడు సర్వసమర్థుడు. ఆయన సంతానమైన మనము బలహీన పడిపోయి ఆయన బలాన్ని మరచిపోయి, ఆయన సంతానమని మనం మర్చిపోయి నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే నడుచుకుంటాను అని ఇలాగే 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 అని చెప్తున్నాము, చెప్తూ వచ్చాము కూడా. అయితే ఇంకా మనం చెప్పకూడదు, నేను ఇలాగే అంటే ఇలా కాదు, అలాగుండాలి. అలాగంటే మనం ఏ దేవీ దేవతలనైతే పూజిస్తున్నామో వాళ్ళలాగా మనం ఉన్నామా?
వాళ్ళలాగా వాళ్ళని పూజిస్తున్నాం, వేడుకుంటున్నాం, అడుక్కుంటున్నాం. కానీ మనము వాళ్ళలాంటి నిర్మలమైన మనసు, నిర్మలమైన మాటలు, నిర్మలమైన నడవడికలు, అంటే నిర్మలమైన కర్మలు అలా చేస్తున్నామా? మన దృష్టి నిర్మలంగా ఉందా? అందరి పట్ల స్నేహభావం ఉందా? ప్రేమభావం ఉందా? అందరితో స్నేహంగా ఉంటున్నామా? మన నడవడిక, మన వ్యక్తిత్వం ఎలాగుంది? అందరూ ఆశీర్వదించే విధంగా ఉండాలి అని కోరుకోవడానికి కంటే ముందు భగవంతుడు, దేవీ దేవతలు మన నడవడికల్ని చూసి మెచ్చుకునే విధంగా ఉందా? మనం వాళ్ళ ఎదురుగా మందిరాల్లోకి వెళ్ళి నిల్చున్నప్పుడు వాళ్ళ నుండి కురిసే కరుణామయి దృష్టి, ప్రేమమయి దృష్టి, స్నేహమయి దృష్టి, మరి అలాగే ప్రేమగా పలకరించినట్టు వాళ్ళ కళ్ళలో నుండి మన దృష్టి మన పైన పడుతోందా? ఆ దృష్టిని తీసుకునే అర్హత మనలో ఉందా అనేది మనం చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. మనం అనేక మందిరాల్లోకి వెళ్తూ ఉంటాము, అక్కడ ప్రదక్షిణ చేస్తాము, నమస్కారం చేస్తాము. దాని అర్థాలు కూడా మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. అన్నీ తెలిసిన వాళ్ళు కూడా మర్చిపోతూ ఉంటారు. ఒకానొక సందర్భంలో ఎదుటి వాళ్ళు మన నడవడికలను బట్టి గౌరవించే విధంగా మనం ఉండాలి అంటే మనం దేవతల ముందు నిల్చున్నప్పుడు మన నడవడికలను మనమే ప్రశ్నించుకోవాలి. ఎదుటి వాళ్ళని మాటల బాణాలతో గుచ్చేయడం కాదు, అది కూడా మహాపాపమే అవుతుంది అనేది మీకు తెలుసు. అయితే తెలిసి మనం పొరపాట్లు చేస్తున్నాము అంటే మన నడవడిక మంచిగా లేదు, దాన్ని పరివర్తన చేసుకునే అవసరము మరి ఇష్టము మనలో ఉండాలి. అప్పుడే ఆ ఇష్టం కలిగినప్పుడే మనలో పరివర్తన అవుతుంది. ఎదుటి వాళ్ళు కూడా మనలాగా ఇప్పుడు మారలేదు, భవిష్యత్తులో ఇదొక లెసన్, ఇదొక పాఠం అవుతుంది వాళ్ళకి. అప్పుడే వాళ్ళ నడవడిక కూడా మారుతుంది. అలాంటి పరిస్థితుల్లోకి మనందరం వచ్చి చేరుకుంటున్నాము. ఇప్పుడు కూడా మారలేదు అంటే ఇంకెప్పుడు మారలేము ఫ్రెండ్స్. మన నడవడిక అంటే మన మాటలు మధురంగా స్నేహంగా ఉండాలి. మాటలతో మనం రాళ్ళ లాంటి మాటలు విసరకూడదు, బాణాలు రాళ్ళ లాంటివి. అలాగే మన దృష్టి దేవతలను నేను మీ బిడ్డనుగా చేసుకోండి అమ్మా, మీరు నా తల్లి అని దేవతల ముందు వేడుకుంటున్నాము. దీపావళి వచ్చేస్తుంది కదా, దానికి గుర్తుగా మనం వేడుకోవడం కాదు, అధికారికంగా ఆ నడవడికల్ని మనము జీవితంలోకి తీసుకోవాలి. మన దృష్టి స్నేహమయిగా ఉండాలి, అలాగే ప్రేమమయిగా ఉండాలి, అంటే ప్రేమపూర్వకంగా ఉండాలి ఫ్రెండ్స్. అర్థమవుతోందా పిల్లలు నేను చెప్పింది? ఒకవేళ నేను ఏదైనా మీకు తెలిసినవి చెప్పున్నా కానీ అమ్మ చెప్పారు కదా అని విని స్వీకరించండి. మాకు ఈరోజు క్లాస్లో అంతా కూడా ఈ పాయింట్సే చెప్పారు. స్నేహపూర్వకంగా ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి. భలే ఎదుటి వాళ్ళు ఎలాగైనా నడుచుకోవచ్చు, ముందు మన నడవడిక మారలేదు అంటే ఎదుటి వాళ్ళు కూడా ఎలాగ మారుతారు?
మార్పు అనేది మన నుండే మొదలవ్వాలి ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్. మన నడవడిక, మాటలు, కర్మలు, దృష్టి, మన ఆలోచనలు అన్నీ మంచిగా ఉన్నప్పుడే మనము మంచిగా ఉండగలుగుతాము, నిర్భయంగా ఉండగలుగుతాము. ఎదుటి వాళ్ళని కూడా నిర్భయంగా ఉంచేటటువంటి దృష్టి, ఆలోచనలు మనలో ఏర్పడతాయి. ఒకవేళ ఈ వ్లాగ్